తిరుప్పావై ఎనిమిదవ పాశురం. కీண்வானம் வெள்ளெந்தெருமை சிறுவீடு மேய்வான் பரந்தனகாண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரைப் போகாமல் காத்து உன்னைக் கூவுவான் வந்துவின்றோம். கோதுகலம் உடைய பாவாய் எழுந்திராய் பாடிப் பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனைச் சென்று நாம் సేవిత్తాల్ ఆవాయెండ్రారయందురుడలేరెంబావాయ్. ఈ ఎనిమిదవ పాసురానికి భావం. తూర్పు దిక్కంతయు ఆకాశం తెల్లవారింది. గేదెలు మంచు మేత మేయటానికై విడువబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలెనని, అట్లు చేసిన అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారినందరినీ అచ్చట నిలిపి నీ కొరకు వచ్చితిమి. నీకును అతనిని చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా, మరింక ఆలస్యం ఎందుకు, లెమ్ము. అశ్వాసుర రూపుడైన కేశిని చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసిన పా అనే సాధనాన్ని పొందుదాము. అతని రాకకు ముందే మనమటకు పోయిన అతడు అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చితిరే అని నొచ్చుకొని మన అభీష్టములను వెంటనే నెరవేర్చును. ఓం కృష్ణాయ నమః.